నమస్కారం, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నానాటికి బలహీనపడుతుంది. ఉరుకులు పరుగుల మధ్యకాలంలో గడుపుతున్న ఈ జనరేషన్ పిల్లలకే కాదు, తమ కన్న తల్లిదండ్రులు కూడా సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. భార్యాభర్తలు కలిసి సంపాదిస్తే గానీ జీవనం గడపలేని నేటి సమాజంలో వృద్ధులైన తల్లిదండ్రులు పిల్లలకు భారమవుతున్నారు. అందుకే చాలా మంది వారి వృద్ధాశ్రమాలకు పరిమితం చేస్తున్నారు. అయితే ఇందులో కొంతవరకు నెగిటివ్ ఉంటే మరో కొంతవరకు పాజిటివ్నెస్ కూడా ఉంటుందంటున్నారు నిపుణులు. ఇళ్లలో ఒంట ఒంటరితనాన్ని భరించలేక వృద్ధాశ్రమాలే బెటర్ అని కొందరు వృద్ధులు భావిస్తుండగా, వృద్ధులైన తల్లిదండ్రులు ఇళ్లలో ఒంటరిగా ఉండే బదులు కంటికి రెప్పలా చూసుకునే వృద్ధాశ్రమంలో ఉండడమే బెటర్ అని మరికొంతమంది పిల్లలు భావిస్తున్నారు. దీనికోసం వేల వేలు ఖర్చు చేసి సిద్ధమవుతున్నారు. ఎంతో మంది సున్నితమైన ఈ అంశంపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్లో చర్చిద్దాం. దీనిపై మాట్లాడేందుకు ప్రముఖ సామాజికవేత్త హేమలత రెడ్డి మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి. ముందుగా స్వతంత్ర ఛానల్ వీక్షకులందరికీ కూడా నమస్కారం. ఆహ్, ఈరోజు మంచి టాపిక్ ఎన్నుకున్నారు. యాక్చువల్‌గా వృద్ధాశ్రమాలు సమాజానికి అవసరమా అని చెప్పేసి చాలాసార్లు టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటాము. ఒక విధంగా చెప్తే ఆహ్, సమాజంలో వృద్ధాశ్రమాల అవసరం ఈరోజు పెరిగిపోయింది. ఎందుకు అంటే ఆహ్, కొందరు చూసుకోలేక, కొందరికి వెసులుబాటు కాక కూడా. దీనిలో కంప్లీట్‌గా తప్పు ఉంది అని మనం చెప్పలేము. ఎందుకు అంటే ఈ ఈ సం ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్‌లో ఎవరికీ కూడా ఎక్కువ మంది పిల్లలు ఉండట్లేదు. మా జనరేషన్ మాకన్నా ముందు జనరేషన్‌లో ఒక్కొక్కరికి ఒక నలుగురు, ఐదుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మా జనరేషన్ నుంచి కూడా ఇద్దరు, ముగ్గురు పిల్లలకు మించి ఉండడం లేదు. ఇంకా ఇప్పుడైతే న్యూగా ఒక్కరే. ఆ ఉన్న ఒక్కరు కూడా జాబుల రీత్యానో, ఇంకే చదువుల కోసమో దూరంగా ఉంటున్నారు. దూరంగా ఉన్నప్పుడు ఈ పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి సెక్యూరిటీ అనేది ప్రాబ్లమ్ అవుతుంది. సో, దానివల్ల కూడా చాలామంది పెద్ద పెద్ద ఇళ్లల్లో కావచ్చు, ఎక్కడైనా కూడా వాళ్ళ వెసులుబాటు కోసం కూడా వృద్ధాశ్రమాల్లో పెడుతున్న వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి వృద్ధాశ్రమాన్ని సమర్థించాలి అని చెప్పడం లేదు. యాక్చువల్‌గా మనకు చూసుకోగలిగి, మనకు అన్ని విధాలుగా మనకు వీలైతే చూసుకోగలగాలి. చూసుకోలేని పరిస్థితిలో వృద్ధాశ్రమంలో పెట్టడం తప్పు అని నేను అనటం లేదు. కాకపోతే ఒక ఒక్క పిల్లలు ఉన్నప్పుడు తప్పదు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు జాబ్‌కెళ్ళిపోతారు.
ఎస్.
పిల్లలు స్కూల్స్‌కో, కాలేజెస్‌కో వెళ్ళిపోతారు. వీళ్ళు పొద్దంతా వృద్ధులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఈ పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే ఎవరినైనా ఒకరు తోడుగా పెట్టినా కూడా మనం కొన్ని సంఘటనలు చూసాం. ఏంటంటే వాళ్ళని తల పగలు కొట్టేసి, లేకపోతే వాళ్ళని కొట్టేసి కొన్ని సందర్భాల్లో చంపిన సందర్భాలు కూడా మనం చూసాం.
అవును అవును.
చంపేసి తీసుకెళ్ళిపోతే నేను చాలామంది పిల్లలతో కూడా మాట్లాడాను. నేను వృద్ధాశ్రమాలకు వెళ్తుంటాను. అక్కడ చాలామంది మంచి చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్, మంచి జాబ్స్ చేసి రిటైర్ అయిన వాళ్ళే ఉంటారు అక్కడ కూడా. సో, నేను వాళ్ళని అడుగుతూ ఉంటాను. ఎందుకు మీరు మీ పేరెంట్స్‌ని వదిలేస్తారు? ముప్పై వేలు, నలభై వేలు అట్లా minimum twenty ten to twenty thousand minimum ఉంది వృద్ధాశ్రమాల్లో. సో, అలాంటప్పుడు ఒక మెయిడ్‌ని పెట్టుకోవచ్చు కదా ఇంట్లో అని. సో, పొద్దంతా వీళ్ళు ఇంట్లో ఉండనప్పుడు ఎంత సీసీ కెమెరాస్ పెట్టి ఎన్ని మేనేజ్ చేసినా కూడా వాళ్ళు ఒకసారి కొట్టేసి నష్టం ఈజ్ నష్టం, నష్టం అయిన తర్వాత మనం దాన్ని ఏం చేయలేం.
అవును.
సో ఒకసారి అయిపోయిన తర్వాత వాళ్ళకి శిక్ష పడ్డా కూడా ఇక్కడైతే నష్టపోతాం కదా మేడం మేము, అందుకని వృద్ధాశ్రమాల్లో పెడతాము అని చెప్పేవాళ్ళు కొందరు ఉన్నారు. ఇంకా కొందరు ఏంటంటే చూసుకోగలిగినా కూడా లైక్ మీరు అనొచ్చు అందరూ జాబ్ చేయరు కదండి, వర్కింగ్ ఉమెన్ కాని వాళ్ళు చూడొచ్చు కదా అత్తగారులని. ఇప్పుడు చాలామంది ఏంటంటే కోడళ్ళు అత్తగారులను చూసుకోవట్లేదు అని అంటారు. ఎందుకు చూసుకోవడం లేదు? ఇప్పుడు వీళ్ళు కూడా వీళ్ళ పనుల్లో ఉంటారు, ఎంత హౌస్ వైఫ్ అయినా కూడా పనిలో ఉంటారు. అండ్ లేడీస్ మ్యాటర్కి వచ్చేటప్పటికి ఈ టాపిక్ నేను ఎందుకు హైలైట్ చేస్తున్నానంటే చాలామంది అంటుంటారు మగవాళ్ళకి ప్రాబ్లమ్స్ రావు, ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడానికి రీజన్ ఏంటంటే మీ మనము ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఒక ఫార్టీ ప్లస్ తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేను ఎలా బతికాను అలా ఉండాలనుకుంటాను. నా వంట ఇలా చేయాలి, నేను ఇలా చేస్తాను ఇలా చేస్తానని కోడల మీద చూపించడం వల్ల కోడలు తన వెసులుబాటుని బట్టి ఇప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్టు తను ఉంటుంది. సో దానివల్ల క్లాషెస్ ఎక్కువ వస్తుంటాయి అత్త కోడళ్ళ మధ్యలో. ఎక్కువగా మగవాళ్ళు అనుకోండి, అదే ఆ మామగారు అయితే తను టీ కాఫీ టైంకి భోజనం పెట్టేస్తూనే ఉంటారు. కానీ అత్తగారి టైం వచ్చేటప్పటికి ప్రతిదానిలో ఇంటర్ఫిరెన్స్, అంటే తన తప్పని మనం చెప్పలేము.
అవును.
ఎందుకంటే అప్పుడు దాకా తను వర్క్ చేసిన వాళ్ళు ఇప్పుడు సడన్గా నువ్వు పక్కన కూర్చో, నువ్వు కిచెన్లోకి రాకు, నేను చేస్తాను అన్నా కూడా తను ఒప్పుకోలేరు. సో దానివల్ల కూడా అత్త కోడళ్ళకి ఎక్కువ క్లాషెస్ వస్తూ ఉంటాయి. దీంట్లో ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా, అది కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, లేకపోతే అల్లుడు కావచ్చు, కొడుకు కావచ్చు, ఉండేది ఓన్లీ చైల్డ్ అయినప్పుడు ఇద్దరు తల్లిదండ్రుల బాధ్యతను సమానంగా పంచుకోగలిగితే నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, మా మమ్మీని మనం చూడాల్సిందే, మా డాడీని మనం చూడాల్సిందే అని వీళ్ళు ఎప్పుడైతే స్ట్రిక్ట్గా ఉండి సపోర్ట్ చేయగలుగుతారో చాలా మటుకు ఆడవాళ్ళు చూస్తారండి. ఎందుకు చూడరు? అత్తగారిని చూడొద్దు, మన కల్చర్లో మనం చూస్తున్నాము మన అత్తగారులను చూడకుండా ఉండేవాళ్ళు చాలా రేర్. ఎందుకంటే వాళ్ళ మధ్యలో వచ్చే మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, వీటి వల్ల బయట పెట్టాలని చూస్తున్నారు. ఇది ఒక కోణం.
బట్ బట్ ఈ జనరేషన్లో చూసుకున్నట్లయితే కనుక తల్లిదండ్రులు తల్లిదండ్రులను ఇద్దరిని అంటే చూసుకోలేక భార్యాభర్తలు ఇద్దరు వర్క్ చేస్తూ ఉన్నారు. బట్ ఖచ్చితంగా చెయ్యాలి, ఇద్దరు కూడా వర్క్ చేయాలి కదా ఇప్పుడు జనరేషన్లో, ఇప్పుడున్న జీవన విధానంలో, ఇప్పుడున్న ఎక్స్పెన్సెస్లో ఇద్దరు వర్క్ చేస్తే కానీ ఇల్లు గడవదు.
అవును. అవును.
సో అలాంటప్పుడు తల్లిదండ్రులు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏం
యాహ్! చాలామంది తల్లిదండ్రులు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొందరు సొంతంగానే వృద్ధాశ్రమాలను కోరుకునే వాళ్ళున్నారు. ఎందుకంటే వాళ్ళ ఏజ్‌కి తగ్గ వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ లాగా ఉంటారు. అందరితో కలిసిపోతారు. అది కాకుండా ఇంకొక స్టేజ్ ఉంటుంది. వాళ్ళు అసలు మంచం మీద నుంచి దిగలేని వే ఏజ్. మంచం మీద నుంచి కూడా దిగలేనప్పుడు ఇంట్లోనే పెట్టుకొని చేయాలంటే ఇద్దరు మీరన్నట్టు ఇప్పుడు జాబ్ చేయాలి. ఇద్దరు జాబ్ చేయాలి. పొద్దున్నే ఎళ్ళిపోతారు. సాయంత్రానికి వస్తారు. పిల్లలు ఒకవేళ ఉన్నా కూడా పిల్లలు చూసుకునే అంత వెసులుబాటు ఇప్పుడు లేదు. పిల్లల కాలేజెస్, వాళ్ళ చదువులు వాళ్ళకే సరిపోతుంది. మాట్లాడే వాళ్ళు ఉండరు. వీళ్ళ బెడ్ మీద ఉంటే ఒక అటెండర్‌ని పెట్టొచ్చు. ఒక ముప్పై వేలు, నలభై వేలు ఇస్తే ఇంటికొచ్చి చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఎంతవరకు నమ్మగలం వాళ్ళని?
అవును.
దానివల్ల కూడా మన సమాజంలో ఎక్కువ మట్టుకు దీన్ని వృద్ధాశ్రమాలు కూడా కాదు, హాస్పిటల్స్ అంటాము. సో అట్లాంటి ప్లేసెస్లో పెట్టవలసి వస్తుంది, పెట్టాల్సిన అవసరం కంపల్సరీ ఉంటుంది. అలా కాకుండా చూసుకోగలిగే వెసులుబాటు ఉన్నవాళ్ళు కాస్త, ఇప్పుడు మనకి బిడ్డ ఉందనుకోండి, మన చిన్న బేబీ ఉందనుకోండి, మనం ఏం చేస్తాము? డే అంతా ఒకవేళ కాకపోతే డే కేర్లో పెడతాం, నైట్ తెచ్చుకుంటాం.
కేర్.
సో అలాంటి ఆప్షన్స్ కూడా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఎంత వృద్ధాశ్రమాల్లో పెట్టినా మన వాళ్ళు అన్న ఫీలింగ్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత నా మనవాళ్ళతో ఉండాలి, నేను నా కొడుకు దగ్గర ఉండాలి అన్న ఆలోచన అనేది పెరిగిపోతుంది, ఇష్టం ఉంటుంది.
అవును.
ఎంత చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కూడా మన వాళ్ళు ఉండాలి అనిపిస్తుంది. సో అలాంటి ఒక కల్చర్ ఉంటే కూడా, అంటే మార్నింగ్ వాళ్ళని వదిలి దిగబెట్టేసి తర్వాత తీసుకొచ్చుకోవడం. అండ్ వృద్ధులు, మన పెద్దవాళ్ళు కూడా, సారీ వృద్ధులు అనకూడదు, ఆ పెద్దవాళ్ళు కూడా ఏంటంటే ఒక వ్యాపకం పెట్టుకుంటే బాగుంటుంది వాళ్ళకి. అట్లీస్ట్ వాళ్ళకి చేతనైనంత వరకు ఒక గ్రూప్స్ క్రియేట్ చేసుకొని ఫ్రెండ్స్తో వెళ్ళడము అలాంటివి చేసుకొని ఎక్కువగా ఇంట్లో కూర్చొని వీళ్ళకి ఎక్కువ విసి విసిగించడం అంటే వాళ్ళు కొంచెం చాదస్తం పెరుగుతుంటుంది. సో అది కూడా భరించలేని పిల్లలు ఇప్పుడు ఈ జనరేషన్లో రెండో మాట మూడో మాట మాట్లాడదామంటే వినట్లేదు మన పిల్లలే.
అవును.
ఇప్పుడు మా పిల్లలైనా కూడా రెండు మాట్లాడి మూడో మాట మాట్లాడేటప్పటికి వాళ్ళకి అసలు ఆ పేషెన్స్ ఉండట్లేదు. ఇది వరకటి రోజుల్లో ఏంటంటే నలుగురు ఐదుగురు కొడుకులు ఉండేవాళ్ళు, కూతుళ్ళు ఉండేవాళ్ళు. ఒక కొడుకు కాకపోతే ఒక కొడుకు చూసేవాడు. అలా కూడా కాకపోతే ఒక రెండు నెలలు ఒక కొడుకు, రెండు నెలలు ఒక కొడుకు అలా చూసుకునేవాళ్ళు.
అవును.
అలా మా నాన్నమ్మ టైంలో, అమ్మమ్మ టైంలో అవి గడిచాయి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ జనరేషన్, మా జనరేషన్ వచ్చి ఒక కొడుకు, కూతుళ్ళు, కూతుళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఇప్పటికీ మన సమాజం అంగీకరించదు. కూతురింటికి ఏం వెళ్తాం అనుకుంటాం.
అవును.
మరి
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తగ్గడం కూడా
అదే చెప్తున్నా కదా, ఉమ్మడి వ్యవస్థ లేకపోవడమే. అండ్ ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ సమాజంలో మనం ఏదైతే ఉన్నామో మన సర్కిల్ అనేది తగ్గిపోయింది. మన సర్కిల్ చిన్నది చేసేసుకున్నాం మనం. ఒకప్పుడు ఫ్యామిలీ అంటే ఏంటి? అమ్మ, నాన్న, అక్క చెల్లెలు, అక్క చెల్లెల పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు, పండగ వస్తే కలిసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏంటి? నేను, నా పిల్లలు, నా భార్య లేదా నా భర్త, అంతవరకే మనం చూస్తున్నాం. రేపు అన్ననాడు మన చెల్లి కూతురు, మన తమ్ ఇప్పుడు నా కొడుకు ఏదో యూఎస్లో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ కనీసం నన్ను చూడడానికి నా తమ్ముడు కొడుకు, నా చెల్లి కొడుకు కూడా రాలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళతో ఆ బాండ్ మనం పెట్టుకోవట్లేదు. సో నేనేమంటాను, ఆ బాండ్ పెంచుకోండి. మీకు అవసరమైనప్పుడు చుట్టుపక్కల ఉండే వాళ్ళతో కాస్త ఫ్రెండ్లీగా ఉండి, మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వచ్చేలాగా మన బంధుత్వాలను పెంచుకుంటే, మన బాండ్ అనేది, మన సర్కిల్ అనేది కొంచెం పెంచుకోగలిగితే అందరినీ డబ్బు పెట్టక్కర్లేదు. ప్రతిసారి ఇప్పుడు ఏంటంటే మాట్లాడితే డబ్బులు అడుగుతారేమో, మాట్లాడితే సాయం చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచన ధోరణి నుంచి బయటపడండి ఫస్ట్. మీ కెరియర్, మీ పిల్లల కెరియర్ మనది మనకు సరిపోతుంది అఫ్కోర్స్, కానీ మన సర్కిల్ అనేది కొంచెం పెద్దగా చేసుకుంటే రేపు పొద్దున మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. అలా కానప్పుడు ఒంటరితనమే మిగులుతుంది.
ఎస్. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకున్న వారు కిందకు స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు.
సో ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక చాలామంది వృద్ధాశ్రమం బాటే పడుతున్నారు వృద్ధులందరూ. వాళ్ళకు కూడా ఇంట్లో లోన్లీగా అనిపించడం కానీ, ఈ నిన్న మొన్నటి వరకు చూసుకున్న క్రైమ్స్ అయితే ఇంట్లో అలాంటి వాళ్ళనే టార్గెట్ చేసి, ఒక్కళ్ళే ఉండే వాళ్ళని ఇంట్లో పెద్దవాళ్ళని టార్గెట్ చేసి, అంటే పిల్లలు లేకుండా పెద్దవాళ్ళు ఉంటారు కదా ఒకరే ఇంట్లో, వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద ఇంట్లో దోపిడీ చేయడం కానీ, నగలు తీసుకెళ్ళిపోవడం కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. సో ఇవన్నిటి గురించి ఆలోచించి పిల్లలు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉంటే కేర్గా ఉంటుంది అనే ఆలోచనతో అక్కడ పెట్టడం జరుగుతుంది వృద్ధాశ్రమాల్లో కూడా. సో
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పిల్ల ముసలి వాళ్ళని ఇంట్లో వదలలేము కాబట్టి, అంటే పెద్దవాళ్ళని వదలలేని పరిస్థితుల్లో వృద్ధాశ్రమాల్లో పెట్టవలసి వస్తుంది. కొందరు ఇంకేంటంటే అసలు పోషించలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. మనము ఎంతసేపు ఒక్క వర్గం గురించి కాకుండా ఇంకో వర్గం గురించి కూడా ఆలోచిస్తే కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
కొన్ని హోమ్స్కి నేను వెళ్తుంటాను, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, వాళ్ళని లిటరల్లీ రోడ్ల మీద వదిలేస్తారు. రోడ్ల మీద వదిలేసినప్పుడు వాళ్ళకి దారి ఏంటి? వృద్ధాశ్రమాలే దారి. అట్లీస్ట్ ఏదో నలుగురు దాతలు సాయం చేస్తేనే వాళ్ళు కనీసం ఒక రెండు పూటలు తిని అక్కడ వాళ్ళ ఏజ్ వాళ్ళతో కలిసి కృష్ణారామ అనుకుంటూ బ్రతికేస్తారు. మనం ఏమంటాము, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండకూడదు, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండడం వల్లే పాడవుతుందని. ఓల్డ్ ఏజ్ హోమ్స్ లేకపోతే వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? మన పూర్వకాలంలో కూడా రాజులు కూడా రాజ్యం అంతా చేసేసి ప- కొడుకులకి ఆ, పట్టాభిషేకం చేసిన తర్వాత వానప్రస్థం అని వెళ్ళేవారు. అంటే వానప్రస్థం అంటే ఏంటి? అందరినీ వదులుకొని వెళ్ళడం కాదు, వాళ్ళు స్పిరిచువల్గా డెవలప్ చేసుకోవడానికి లేదా వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడానికి అలా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కూడా ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వీళ్ళు ముందుగా మనం డబ్బులు అనేది లాస్ట్ నేను ఎప్పుడు మా చెప్తా ఉంటాను, మనం పిల్లలు, మన సంసారం, మనకు అన్నీ ఉంటాయి. కానీ మనము ఆఫ్టర్ మనం ఏంటి, మనం ఎలా బతుకుతాం అనే దానికి కొంచెం ఫ్యూచర్ ఫ్యూచర్ అనేది పిల్లలకే కాదు, మనకు కూడా ఫ్యూచర్ ఉంది. మన స్టిల్ మనం చచ్చిపోయే వరకు కూడా మనకి లైఫ్ ఉంది.
Yeah ma'am.
So ఆ లైఫ్ని మనం సెక్యూర్ చేసుకోవాలి.
Yeah.
ఎంతో కొంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవడము, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా కూడా బంధుత్వాల బ్యాలెన్స్ పెట్టుకోవాలి అని నేను చెప్తాను. బంధుత్వాల బ్యాలెన్స్ ఉంటే కనీసం పలక మన వృద్ధాశ్రమంలో నేను చూస్తాను చాలా హోమ్స్లో కనీసం నెలకు ఒకసారి కూడా ఎవరు వచ్చి పలకరించే వాళ్ళు ఉండరు.
అవును.
ఐదరు ఉంటే వాళ్ళ పిల్లలే రావాలి. వాళ్ళ పిల్లలు ఫారెన్లో ఉన్నారంటే కరెక్ట్గా అకౌంట్లో డబ్బులు పడిపోతాయి.
యా
కొందరు డబ్బులు కూడా వేయరు, ఫ్యూనరల్స్కి కూడా రారు, చనిపోయినా కూడా రారు, అలా అది వేరు మళ్ళీ. కానీ డబ్బులు వేసే వాళ్ళు ఉంటారు, కానీ వచ్చి పలకరించే వాళ్ళు ఎవరు ఉండరు.
యా మ్యామ్, ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, శంకర్ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మీ ప్రాబ్లం ఏంటో మేడంకి చెప్పండి.
నా ప్రాబ్లం లేదు మేడం. మామూలుగా మీరు ఇందాక అన్నారు కదా, వాళ్ళ భార్యకు జాబ్ ఉంటుంది, కొడుకు జాబ్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోతారంట కదా. అటు అట్లా ఉన్నోళ్ళు ప్రాబ్లం ఉంటే పర్ పర్వాలే, అన్ని రకాల ఉన్నోళ్ళు కూడా ఇస్తారు మేడం అనాథ శరణాలయంలో, అది తప్పు కదా.
ఎగ్జాక్ట్లీ తప్పండి. అదే నేను ఫస్ట్లోనే చెప్పాను, చూసుకోగలిగి తల్లిదండ్రులను చూసుకోకపోవడము తప్పకుండా అది బాధ్యత రాహిత్యమే అవుతుంది. దాన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అండ్ కోర్టు కూడా క్లియర్గా ఏం చెప్తుంది, తల్లిదండ్రులను చూడవలసిందే, చూడకపోతే దానికి అర్- వాళ్ళు శిక్షార్హులే అని చెప్పేసి కోర్టు కూడా చెప్తుంది. సో తప్పకుండా మనం ఏంటంటే మనము ముందు కంప్లైంట్ చేయడానికి కూడా బయటికి రారు, పేరెంట్స్ కూడా బయటికి రారు. ఈవెన్ మేము మేము వెళ్ళి మీకు సాయం చేస్తామన్నా కూడా పిల్లల పేర్లు బయట పెట్టడానికి ఇష్టపడరు.
సో, అలాంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడు మనము దాన్ని ఎలా అంటే మానవతా దృక్పథంతో చూడాలి. వాళ్ళు కనీసం హ్యాపీగా ఉంటున్నారు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో అనైనా అనుకోవాలి. ఇంట్లో కూర్చో ఇంట్లో పెట్టుకొని బాధలు పడే కన్నా.
ఎస్.
సో, చాలామంది రారండి. కేస్ పెడదాము రండి, లేకపోతే మేము మాట్లాడతామన్నా కూడా, ఆహా! వద్దమ్మా మా కోడలు పరువు పోతది, మా కొడుకు పరువు పోతది అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. తప్పకుండా ఇది ఖండించాల్సిన విషయమే. చూడగలిగి కూడా, వెసులుబాటు ఉండి కూడా చూడలేకపోతే మాత్రం తప్పకుండా అది ఖండించాల్సిన విషయమే అండి.
యా రైట్. ఇప్పుడు మనతో పాటు ఇంకో కాలర్ లైన్లో ఉన్నారు సూరిబాబు గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో మీకున్న ప్రాబ్లం ఏంటో మేడంకి చెప్తారా అండి?
చెప్తానమ్మా.
చెప్పండి సూరిబాబు గారు.
ఉండు వస్తాను నాది అంజీ అండి. హలో మేడం గారు.
ఆ! చెప్పండి సార్.
మేడం నాది సోమలకోట అండి. మా అమ్మగారు నా నేను ఎక్కడ ఉంటున్నాను, కోరులో ఉంటున్నాను నేను. ఏంటండి మా మా నాన్నగారికి కొద్దిగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటున్నాను, యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటున్నాను నేను.
మీ వాయిస్ అర్థం కావట్లేదు సార్. కొంచెం క్లియర్‌గా చెప్తారా?
చేస్తాను చేస్తానండి. ఇప్పుడు వినపడుతుందండి?
ఆ! చెప్పండి సార్.
మా నాన్నగారు కొద్దిగా ఇబ్బంది కాలు వచ్చి అదే మామూలుగా నడలేకపోతున్నారండి ఇంట్లోని. మా అన్నయ్య, మా తమ్ముడు, నేను, మా తమ్ముడు అండి, ఇద్దరం వాటాలు వేసుకుంటున్నాం. వాటాల్లో ఇద్దరు కుదురుతలేదండి అది.
ఓకే.
నేను ఎక్కడ ఉంటున్నాను, ఆయన ఎక్కడ ఉంటున్నాను, ఇద్దరు అద్దెంట్లో ఉంటున్నాం. అద్దెంట్లో వాళ్ళు ఇస్తలేదు, అద్దెలు ఇస్తలేదు నాన్నగారికి. హలో,
ఆ! చెప్పండి. చెప్పండి. వింటున్నాను.
నా నాన్నగారిని తీసుకొద్దామంటే అద్దెల్లు పెద్దలు ఇవ్వమంటున్నారండి.
ఓకే.
ఏమో ఏమంటుంటే ఎక్కడ ఉండాలో ఏం అర్థం కావట్లేదు. నాలుగు చేతులు ఇద్దరు మా అన్నదమ్ములు ఇద్దరం దెబ్బలాడుకుంటున్నాం.
ఓకే.
మీకు నేను వాళ్ళ వాళ్ళ ఆవిడ గారు వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇక్కడ వీళ్ళ ఆవిడ గారు వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
అద్దెలు కాబట్టి ఎక్కడ ఒంట్లో కుదురుతలేదు, అద్దె ఖాళీ చేసేయమంటున్నారు ఈ అద్దెలు ఇస్తేనే ఇద్దరు మందిని. అది వృద్ధాశ్రమంలో వేద్దామని అనుకుంటున్నానండి.
హ్మ్. ఇప్పుడు మీ ఓనర్ వాళ్ళ ఇళ్లలో పెద్దవాళ్ళు ఉండరా అండి?
ఏంటంటే చూడడానికి నేను ప్రతి ఏంటి
మీ ఓనర్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు ఉండరా?
ఉండరా మరి? అది ఎలాగ తప్పు కదండి అది. ఏంటి హలో, వాళ్ళకి ఉంటారు కదా పెద్దలు.
దాన్ని మీరు ఖండించాలండి. మీరు మీకు తల్లిదండ్రులు కావాలన్నప్పుడు ఆ ఒక్కటే ఇల్లు కాదు కదండీ! మీరు ముందుగా చెప్పి ఒప్పుకునేలాగా ఉన్న ఓనర్స్ ఇంటికి వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మనము సెకండరీగా వృద్ధాశ్రమం అనేది ఆలోచించాలి గానీ, ఇప్పుడు వాళ్ళెవరో కాదన్నారు, మన సొంత ఇల్లు కాదు, మన తల్లిదండ్రులని పడేసుకోలేం కదండీ!
అవును అవునండి అవునండి
సో, మీరు ముందుగా ఆ ప్రయత్నం చేయండి సార్. మీరు ఇల్లు మారడానికి ప్రయత్నం చేయండి.
చేస్తాను.
ఆహ్, వృద్ధుల్ని, మన పెద్దవాళ్ళని కూడా, మన తల్లిదండ్రులను కూడా ఒప్పుకుంటేనే ఆ ఇంట్లో ఉండండి. లేకపోతే ఇల్లు మారడానికి ప్రయత్నం చేయండి. హలో సార్, వింటున్నారా?
యా. సో ఇప్పుడు ఇ- ఇ- ఇలా ఇప్పుడు ఒక కాలర్ చెప్పారు కదా, సో అలాగే అలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. చాలామంది వృద్ధులు ఉంటే ఒప్పుకోవట్లేదు ఇంట్లో ఉం- ఉండడానికి రెంట్స్కి. బట్ అందరికీ నార్మల్గా ఓన్ హౌసెస్ ఉండవు కదా, సో అలాంటి విషయాలు అలాంటి సందర్భాల్లో ఎలా చేయాలి అంటారు?
మా ఇవాళ రేపు జనాలు ఎలా ఉన్నారంటే కుక్కను పెట్టుకోవద్దంటేనే ఇల్లు ఖాళీ చేసేవాళ్ళు ఉన్నారు.
ఉమ్,
తల్లిదండ్రుల్ని పెట్టుకుంటే ఇల్లు ఖాళీ చేసేయమంటున్నారు, వృద్ధాశ్రమంలో పెడతాము అంటే అది ఒప్పుకోవాల్సిన విషయం కాదు.
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు, చూసుకోగలరు, కోడళ్ళు ఉన్నారు, చూసుకోగలిగినప్పుడు ఆ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు.
ఉమ్,
ఇప్పుడు ఎవరో అన్నారని చెప్పేసి మన తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెడతామనేది కరెక్ట్ కాదండి.
ఉమ్,
ఇప్పుడు వృద్ధాశ్రమంలో పెట్టినప్పుడు మీరు ఐదు వేలు పదివేలు ఎంతో కొంత మీరు కట్టాల్సి వచ్చినప్పుడు అదే డబ్బు కట్టి కొంచెం మంచి ఇంట్లోకి మారండి.
ఉమ్,
ఎవరైతే ఇస్తారో అలా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి ఎవరైతే ఇల్లు ఇస్తారో అలాంటి ఇళ్ళలోకి మారండి.
ఉమ్,
అసలు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో ఆలోచించాల్సిన విషయం మన పిల్ల మన తల్లిదండ్రులు బయటికి పంపించడం. కానీ ప్రతి చిన్నదానికి తల్లిదండ్రులని పంపించేస్తాను, మా ఆవిడకి మా అమ్మకి పడట్లేదని పంపించేస్తానంటే మీరు మేనేజ్ చేయాలి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక భర్తగా, ఒక కూతురుగా, ఒక కొడుకుగా మీ బాధ్యత ఏంటి? మీ తల్లిదండ్రులు చూసుకోవడం.
అవును.
ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏదో అల్లరి చేశారు మనం పంపించేయమే మనం.
ఉమ్,
మరి మన తల్లిదండ్రుల విషయంలో ఎందుకు అలా చేస్తాం మనం?
ఉమ్,
చిన్నపిల్లలకు పదిసార్లు చెప్తే కానీ అర్థం కాదు. మరి ఒక ఏజ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా చెప్తే అర్థం కాదు. వాళ్ళకి ఓపిక ఉండాలి. మిమ్మల్ని ఎంత ఓపికగా మీ పిల్లలు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని గ్రోనప్ చేశారు, సో మీరెందుకు అంత ఓపిక తీసుకోరు?
ఉమ్, ఉమ్,
ఫైనల్ మా old age home అనేది ఫైనల్ స్టేజ్. అంటే ఇక మనం ఏమి చేయలేము అంటే లైక్ మనకు కుదరదు అన్నప్పుడు మాత్రమే దీన్ని మనం అప్రిషియేట్ చేయాలి తప్పితే ప్రతి చిన్న రీజన్స్ పెట్టుకొని హోమ్స్లో పెడతాము అనేది మాత్రం అంగీకరించవలసిన విషయం కాదు.
బట్ తల్లిదండ్రులు అంటే ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బట్ ఈ జనరేషన్లో చూసుకున్నట్లయితే కనుక సెల్ఫ్ లవ్ ఎక్కువైపోతుంది, మనీ అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. సో ఆస్తుల పంపకం విషయంలో కూడా ఇలా గొడవలు జరిగేసి ఇలా ఎడబాట్లు వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో అలాంటి వాటికి ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను, ఆస్తులు పంచినా పిల్లలకి ఏది చేసినా కూడా ఫస్ట్ మన బంధాలు బంధుత్వాలు పెరిగితే తప్ప ఇవన్నీ ఏమీ చేయలేం మనం. అండ్ ఆస్తుల పంపకంలో కూడా నా కొడుకు చూడ్డా, నా కొడుకు చూస్తాడులే, నా కూతురు చూస్తుందిలే అని చెప్పేసి మనం మనకి ఏమి ఉంచుకోకుండా వాళ్ళకి పనిచేసితే తర్వాత వెళ్ళి వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటానన్నమాట, తల్లిదండ్రుల ఆస్తిలో పిల్లలు వాటా కావాలని గొడవ చేస్తూ ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు కొందరు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు ఇల్లు సంపాదించలేరు, ఆస్తులు సంపాదించలేరు, కేవలం పిల్లల్ని చదివించడం మాత్రమే చేస్తారు. ఎందుకంటే ఇవాళ రేపు ఎడ్యుకేషన్ ఎంత ఎక్స్పెన్సివో మనకు తెలుసు. ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళని చదివించి వాళ్ళకి జాబ్స్ వచ్చి వాళ్ళు సొంతగా నిలబడిన తర్వాత కోడలు వచ్చి ఏముంటుందంటే, ఇది నా మొగుడు సంపాదించాడు, నా ఆయన సంపాదించాడు, మా అత్తగారికి హక్కు లేదు అంటే ఏమీ చేయకుండానే నీకు ఒక హస్బెండ్ రాలేదు కదా.
ఉమ్, ఉమ్, ఎస్.
వాళ్ళు ఎన్ని సాక్రిఫైసెస్ చేస్తే ఈరోజు నీ హస్బెండ్ ఒక ఇల్లు కన్ కొనుక్కునే పొజిషన్కి నీ హస్బెండ్ వచ్చాడంటే ఎంత సాక్రిఫైస్ చేసి ఉంటారు.
ఉమ్, ఉమ్,
అతని అమ్మా నాన్న కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఎన్ని చేస్తే నువ్వు ఈ రోజు నువ్వు హ్యాపీగా ఉన్నావు నీ హస్బెండ్తో. నా ఇంట్లో హక్కు లేదు, ఇది నా ఇల్లు.
ఉమ్,
అది అది కరెక్ట్ కాదు కదా!
Yes ma'am.
So, తప్పకుండా ఆహ్, మన పెద్దవాళ్ళకి కూడా హక్కులున్నాయి. అంటే వాటాలు కాదు కానీ కంపల్సరీ చూడాల్సిన తల్లిదండ్రులకు కానీ, తర్వాత కోడళ్ళకి కానీ బాధ్యత అనేది తప్పకుండా ఉంది. లేకపోతే వీళ్ళు కంప్లెయింట్ ఇవ్వచ్చు, కేస్ పెట్టొచ్చు. ఒకవేళ ఆస్తి రాసిచ్చినా కూడా తిరిగి ఆ ఆస్తిని పొందగలిగే హక్కు వీళ్ళకుంది.
Yeah ma'am. ఇప్పుడు మనతో పాటు ఇంకో కాలర్ లైన్లో ఉన్నారు మాట్లాడడానికి. నమస్తే అండి. నమస్తే.
అది కూడా ఇంకొకరు
టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా అండి కొంచెం? గిరిప్రసాద్ గారు
గిరిప్రసాద్ అంటారా? జీవి ప్రసాద్ అన్న.
టీవీ నుంచి కొంచెం దూరంగా వచ్చి మాట్లాడతారా అండి?
హలో,
ప్రసాద్ గారు చెప్ ప్రసాద్ గారు నమస్తే అండి.
అదే నమస్తే అండి.
మీ ప్రాబ్లం ఏంటో మేడంకి చెప్తారా అండి?
మాది ప్రాబ్లం ఏం లేదండి. మా
యా చెప్పండి
హలో,
చెప్పండి ప్రసాద్ గారు.
సార్ మీరు టీవీ సౌండ్ తగ్గించండి సార్.
సౌండ్ బాగుంది.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు కొంచెం టీవీ దగ్గర నుంచి దూరంగా వచ్చి మాట్లాడండి.
హలో,
యా చెప్పండి ప్రసాద్ గారు.
మేడం గారు,
సార్ చెప్పండి. నమస్తే.
మా నా తల్లిదండ్రులు అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఓకే.
ఏమండి, నాన్నగారు నా నాన్నగారికి ఎనభై ఐదు, అమ్మగారికి ఎనభై సంవత్సరాలు అండి.
ఆ! చెప్పండి సార్ వింటున్నాను. ఓకే.
నాకు చాలా ఇష్టం అండి. నాకు ఇద్దరు చెల్లెళ్ళు అండి.
చెప్పండి.
హలో,
చెప్పండి సార్ వింటున్నాను చెప్పండి.
నాకు ఇద్దరు చెల్లెళ్ళు అండి.
ఓకే.
మా పెద్ద చెల్లెలు నేను బాగానే చూసుకున్నాం తల్లి తల్లిదండ్రుల్ని.
ఓకే.
ఓ చిన్న ఆవిడ ఉందండి, ఆవిడ శుభ్రంగా బాగా బాగుందని చెప్పి శుభ్రంగా తినేసిందండి. ఇప్పుడు రావటం మానేసిందండి.
ఓకే.
మా మేము ఎంత చూసినా అమ్మాయి కోసం బెంగెట్టుకుని ఉన్నారు మేడం గారు.
చెప్పండి ప్రసాద్
హలో,
మీరేం కోరుకుంటున్నారు?
గారు. చెప్పండి.
మీ చిన్ని చెల్లి కూడా మీ అమ్మగారిని చూడాలని కోరుకుంటున్నారా?
అవునండి, ఆవిడ ఏం పెట్టక్కర్లేదు, ఆవిడ వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళకి బెంగ ఉండదు అనేది నా ఇదండి.
ఓకే. సార్ ప్రసాద్ గారు, మీరు మీ పెద్ద చెల్లి ఆర్ అక్క బాగా చూసుకుంటున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం అండి. ఇప్పుడు మీ ఇంకొక సిస్టర్ రావట్లేదు అనేదానికి అది ఆమెని మనమేం బలవంత పెట్టలేం కదండీ! వచ్చి చూడాలి అని మన మీ అమ్మగారికి ఉంటుంది. ప్రేమ ఉంటుంది. సో, కానీ ఆవిడ రాలేనప్పుడు మనం ఏం చేయలేం. ఇప్పుడు తల్లిదండ్రులుని చూడాలని ఆమెకు లేనప్పుడు మనం బలవంతంగా చేయలేం కదండీ! ప్రసాద్ గారు ఉన్నారా?
యా యా చెప్పండి మేడం.
సో, మీరు ఒకవేళ వీలైతే మీ తల్లిదండ్రులనే ఆమె దగ్గరికి తీసుకెళ్ళడమా? లేపోతే మీరొకసారి ఫోన్‌లో మాట్లాడించడమా? అలాంటి ప్రయత్నాలు చేయండి సార్.
ఎస్.
సో, దానికి మనం బలవంత పెట్టలేం కదండీ! మీరు చూసుకుంటున్నారు అదే అదృష్టం మీ తల్లిదండ్రులు. మీలాంటి మంచి పిల్లల్ని కన్న వాళ్ళ అదృష్టం. మీరిద్దరైనా చూసుకుంటున్నారు వాళ్ళని.
యా ప్రసాద్ గారు, మేడం చెప్పిన సూచనలు అయితే పాటించండి, మీ సమస్యకి చక్కని పరిష్కారం దొరుకుతుంది. అండ్ ఇవాళ రేపు చూసుకున్నట్లయితే చాలామంది ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు తప్పకుండా పేరెంట్స్ ఒక్కళ్ళే ఉండి ఉండాల్సి వస్తుంది ఇంట్లో, ఇక్కడ ఇండియాలో.
అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవ్వడం కానీ, అన్నిటి మీదకి వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా, బయట వాళ్ళ మీద, సో ఇంట్లో చిన్న చిన్న అవసరాలు కూడా డిపెండ్ అవ్వకుండా, అండ్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా సడన్గా ఎవరు లేకపోవడం, ఇలాంటి వాటన్నిటికీ వల్ల కూడా ఓల్డ్ ఏజ్ హోమ్స్లో జాయిన్ చేయాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలి?
ఓల్డ్ ఏజ్ హోమ్‌లో కూడా ఎలా అంటే మనం చేసుకోగలిగినంత వరకు మన చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళతో బాండింగ్ మంచిగా ఉండి, మన బంధువులతో మంచిగా ఉన్నంత కాలం వరకు ఓల్డ్ ఏజ్ హోమ్స్‌కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఫారెన్‌లో పిల్లలున్నా కూడా ఇక్కడ మనకొక ఇల్లుంటుంది. వాళ్ళేదో డబ్బు పంపించగలరు. పోనీ ఒక రెంటల్ హౌస్‌లో అయినా ఒక సెక్యూర్డ్‌గా ఉండే అపార్ట్మెంట్స్‌లో అలాంటిలో ఇండివిడ్యువల్ హౌసెస్ కాకుండా సెక్యూర్డ్‌గా ఉండే హౌసెస్‌లో ఉండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగినంత వరకు ఇండిపెండెంట్‌గా ఉండడమే మంచిదండి. చుట్టుపక్కల వాళ్ళతో ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. ఆంటీ, అంకుల్ ఇద్దరే ఉంటారు. వాళ్ళ కూతుళ్ళిద్దరు కూడా ఫారెన్‌లో ఉంటారు. వాళ్ళు ఒక అపార్ట్మెంట్‌లో ఉంటారు. ఆ అమ్మ కూడా సైకియాట్రిస్ట్. వాళ్ళేంటంటే చుట్టుపక్కల పిల్లలతో వాళ్ళు ఎలా ఎంత హ్యాపీగా ఉంటారంటే, వాళ్ళు వీళ్ళని అమ్మమ్మ, తాతయ్య అని పిలుస్తుంటారు. సో, అలా బాండ్ పెంచుకుంటే మనము వృద్ధాశ్రమాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక మెయిడ్‌ని పెట్టుకొని అంటే మనకు చేతనైనంత వరకు, మనం చేసుకోగలిగినంత వరకు ఒక మెయిడ్‌ని పెట్టుకొని, ఒక సెక్యూర్డ్‌గా ఉండే అపార్ట్మెంట్‌లో మీ పేరెంట్స్‌ని పెట్టి, మీరు రెంట్ పే చేస్తూ, అలా వాళ్ళకి కూడా చేస్తూ ఉంటే వృద్ధాశ్రమాలకి యంగ్ ఏజ్‌లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ఫ ఫ ఫిఫ్టీ ఇయర్స్, సిక్స్టీ ఇయర్స్‌కి మనం ఓల్డ్ ఏజ్ హోమ్‌కెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును.
మరి ఎయిటీస్‌లో చెయ్యలేని పరిస్థితిలో పెట్టవలసొస్తే ఓకే. కానీ ఒక సెక్యూర్డ్‌గా ఉండే అపార్ట్మెంట్‌లో చుట్టుపక్కల వాళ్ళతో మంచి బాండింగ్ పెట్టుకొని, మన రిలేటివ్స్‌తో కూడా మనము బాండ్ పెట్టుకుంటే అంతగా వృద్ధాశ్రాల వృద్ధాశ్రమానికి వెళ్ళాల్సిన అవసరం పడదు. పేరెంట్స్ ఆహ్, పిల్లలు దూరంగా ఉన్నా కూడా మరీ అంతగా వృద్ధాశ్రమాలు అవసరమైతే పడదు అని నా అభిప్రాయం.
Yeah, thank you so much madam, me valuable suggestions మా యూజర్స్కి ఇచ్చినందుకు. Thank you so much ma'am.
Thank you.
So చూసారు కదా, ఇది వాటి హలో స్వతంత్ర. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంటే then keep watching Swatantra T V.